కలెక్టర్ స్మితా సబర్వాల్ స్ఫూర్తితో చిన్నప్పుడే ఐఏఎస్ కావాలని నిర్ణయించుకుంది ఆ యువతి. అప్పటి నుంచి మరింత ఏకాగ్రతతో చదవటం మొదలుపెట్టింది. బీటెక్ పూర్తయ్యాక మంచి వేతనంతో ఉద్యోగం వచ్చినా సివిల్స్ సాధన వైపే మొగ్గు చూపింది. వరుస వైఫల్యాలు ఎదురైనా అలుపెరగకుండా కృషి చేసింది. ఫలితంగా ఇటీవల వెలువడిన UPSC ఫలితాల్లో ఏడు వందల ముప్పై తొమ్మిదవ ర్యాంకు దక్కించుకుంది. ఎట్టకేలకు సివిల్స్లో ఉత్తీర్ణత సాధించటం ఆనందంగా ఉందంటున్న సహానాతో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
సివిల్స్లో సెవెన్ థర్టీ నైన్ ర్యాంక్ సాధించిన కొలన్పాక సహనా మనతో ఉన్నారు. అయితే ఎలా ప్రిపేర్ అయ్యారు, ఆమె లక్ష్యం ఏంది, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సహనా గారు, మీరు ఎన్ని రోజులుగా ప్రిపేర్ అవుతున్నారు, మీ లక్ష్యం ఏంటి?
నేను ఫోర్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నానండి. టూ థౌజండ్ ట్వంటీలో ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. ఇది నా ఫోర్త్ అటెంప్ట్. ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ క్లియర్ అవ్వలేదు, సెకండ్ అటెంప్ట్లో మెయిన్స్ క్లియర్ అవ్వలేదు, అండ్ ఈసారి లక్కీలీ ఇంటర్వ్యూ కూడా క్లియర్ అయ్యి ర్యాంక్ వచ్చిందండి సెవెన్ థర్టీ నైన్.
మీ స్టడీ ఎలా సాగింది? అంటే మొదటి నుంచి మీ సివిల్స్ లక్ష్యమా?
అవునండి, నా స్కూల్లో ఉన్నప్పటి నుంచి అదే నా డ్రీమ్, గోల్. సో నేను ఇంజనీరింగ్ చేశాను. ఇంజనీరింగ్ తర్వాత వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. కానీ నేను ఇక్కడ స్కూల్లో ఉన్నప్పుడు స్మితా సబర్వాల్ మ్యామ్ ఉండేవాళ్ళు, మా స్కూల్కి ఈవెంట్స్కి వచ్చేవాళ్ళు. సో చెప్పాలంటే మ్యామ్ కూడా వన్ ఆఫ్ the inspiration అండి.
అంటే సాధారణంగా గ్రామీణ ప్రాంత యువతులు అంటే ప్రిపేర్ కావడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు?
నేను వన్ ఇయర్ కోచింగ్ తీసుకున్నాను ఢిల్లీలో. దాని తర్వాత వచ్చి ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అయ్యాను. నాకు ఎంత ఇబ్బంది ఏం అవ్వలేదండి, ఎందుకంటే నా పేరెంట్స్ సపోర్ట్ తోటి నేను ప్రిపేర్ అవ్వగలిగాను అండ్ I'm happy now.
అంటే మీ ప్రైమరీ విద్య ఎలా సాగింది, ఆ తర్వాత ఎలా చదివారు?
నా స్కూలింగ్ వచ్చేసి కరీంనగర్లోనే అండి. టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ కెన్క్రెస్ట్ హై స్కూల్లోనే చదివాను. ఇంటర్ వచ్చేసి శ్రీ గాయత్రి, అది కూడా కరీంనగర్లోనే అండి. నా ఇంజనీరింగ్కి నేను జేఎన్టీయూ కూకట్పల్లిలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను, కెమికల్ ఇంజనీరింగ్లో. అండ్ దాని తర్వాత ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
మీ ఆప్షన్స్ ఏమున్నాయండి?
నా ఆప్షనల్ ఆంథ్రోపాలజీ అండి. అన్ని అటెంప్ట్స్లో ఆంథ్రోపాలజీయే తీసుకున్నాను.
అంటే అది తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
నేను సీనియర్స్ని రిఫర్ చేశాను ప్రిపరేషన్ స్టార్టింగ్లో. తర్వాత ఫ్రెండ్స్ని కూడా అడిగాను, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళని. వాళ్ళు ఉండి ఆంథ్రోపాలజీ సజెస్ట్ చేశారు.
మీరు మూడు సార్లు ఫెయిల్ అయినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, ఆ తర్వాత ఎలా లక్ష్యాన్ని ఎంచుకున్నారు?
ఓకే, బాధ వేస్తుందండి ఖచ్చితంగా, అంత కష్టపడి ఇయర్ లాంగ్ కూర్చొని చదివితే. బట్ ఆల్రెడీ చెప్తున్నాను, నా ఎప్పుడు నేను ఫెయిల్ అయిన ప్రతిసారి నా పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానివ్వండి, నన్ను ఎప్పుడు పుష్ చేస్తూనే ఉంటారు, you can do it, you can do it అని. అండ్ నన్ను నేను కూడా నమ్ముకున్నాను కాబట్టి ఫోర్త్ అటెంప్ట్ కూడా కాన్ఫిడెంట్గా ఇవ్వగలిగాను అండ్ ర్యాంక్ వచ్చింది. I'm so happy అండి.
అంటే ఎన్ని గంటలు చదివేవారు?
నేను జనరల్గా అయితే యావరేజ్గా ఎయిట్ టు టెన్ అవర్స్ చదువుతానండి డైలీ. బట్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు వన్ మంత్ అప్పుడు I like twelve hours twelve hours కూడా దాటుతుందండి అప్పుడప్పుడు చదవడం.
మీ ప్రధాన లక్ష్యం అంటే ఇప్పుడు సెవెన్ థర్టీ నైన్ ర్యాంక్ వచ్చింది కదా, అంటే మీరు ఫ్యూ ఏం తీసుకోబోతున్నారు?
ఇప్పుడు నాకు ఏ క్యాడర్ వస్తుందో తెలియదండి, బట్ నా గోల్ అయితే ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం. ఈ సెవెన్ థర్టీ నైన్ ర్యాంక్కి అది రాదు, సో నేను మళ్ళీ అటెంప్ట్ ఇచ్చి రాస్తానండి.
అంటే గ్రామీణ ప్రాంత యువతి యువకులు ఈ సివిల్స్ ప్రిపేర్ కావడానికి ఏమన్నా అంటే ఢిల్లీ లాంటి ప్ర ప్రదేశాలకు వెళ్ళాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఎక్కడైనా చదవచ్చా?
అలా ఏం లేదండి.
ఢిల్లీకి ఎందుకు వెళ్ళాలంటారంటే అక్కడ కాంపిటీషన్ ఎట్లా ఉందో తెలుసుకోవడానికి వెళ్ళాలి అని అందరు సజెస్ట్ చేస్తారు. బట్ కోచింగ్ కోసం అయితే అవసరం లేదండి, ఇంట్లోనే ఉండి సెల్ఫ్ ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ డిజిటల్ టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి అందరికీ అవైలబిలిటీ ఉంటుంది. సో ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అయ్యి కూడా ర్యాంక్ కొట్టొచ్చండి.
ఇంటర్వ్యూలో ఏం అడిగారు?
ఇంటర్వ్యూలో జనరల్గా డాఫ్ బేస్డ్ కరెంట్ అఫైర్స్ అడుగుతారు. నన్ను ఎక్కువ డాఫ్ బేస్డ్ అడిగారండి. Watching movies one of the hobbies అండి నాది. సో మూవీస్ అప్పుడే నా ఇంటర్వ్యూ టైంలో ఆస్కర్స్ కూడా రిలీజ్ అయ్యాయి. సో ఆస్కర్స్ గురించి అడిగారు. ఇంకా మన తెలంగాణలో ఎన్టీఆర్ పాలిటిక్స్లో సక్సెస్ అయ్యారు, కానీ ఇప్పుడు వచ్చే మూవీస్ సెలబ్రిటీస్ అవ్వట్లేదు అని ఎందుకు అని రీజన్స్ అడిగారు. ఇంకా సెన్సెస్ కూడా డిలే అయింది, సో ఆ కరెంట్ అఫేర్ అడిగారు. ఇంకా కరీంనగర్ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంటుంది, అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఎంత ఇస్తారు అని అలాంటి క్వశ్చన్స్ అడిగారండి. జనరల్ డాఫ్ బేస్డే అడిగారు.
అంటే మీ అమ్మాయిని సివిల్స్ పంపించడానికి మీరు చేసిన ప్రయత్నాలు ఏంటి?
అమ్మాయి స్కూలింగ్ అప్పటి నుండి కూడా కంపల్సరీ కలెక్టర్ చేయాలి మా అమ్మాయిని. ఆమె దగ్గర ఆ స్టఫ్, ఆ స్ట్రెంగ్త్ని చూస్తే కూడా ఈ స్కూలింగ్లో ఉన్నప్పుడు ఎయిత్ క్లాస్ అప్పుడు కూడా స్కూల్ మొత్తం టెన్త్ క్లాస్ వాళ్ళు చేయాల్సిన యాంకరింగ్ తను చేసి, తను అన్నట్టు అప్పటి కలెక్టర్ స్మితా సబర్వాల్ గారు వచ్చారు, అప్పుడు ఎంపీ పొన్నం ప్రభాకర్ గారు వచ్చి కూడా ఆమెను హ్యాట్సాప్ చెప్తూనే చాలా సంతోషపడి తప్పకుండా కలెక్టర్ కావాలని చెప్పి కూడా నేను ఇన్స్పైర్ చేసేవాడిని. యాజ్ వెల్ యాజ్ ఆమె నేను ఏది చెప్తే అది. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత కూడా నానమ్మ నాకు జాబ్ వచ్చింది, జాబ్కి వెళ్ళమంటావా లేకపోతే ఇటు వెళ్ళమంటావా అంటే నీకు ఏం కావాలన్నా ఐఏఎస్ అవుతాను, ఇమ్మీడియట్గా వెళ్ళు అని అన్న. నాకు ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ అందరి సహకారంతో ఏ విషయంలో కూడా వెనకబడకుండా తప్పకుండా అమ్మాయిని పంపాను. అదేవిధంగా rigorously she tried a lot. రెగ్యులర్గా రోజు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే more than ten hours she studied. ఆమె చదువుతుంటే చూస్తే నాకు కాన్ఫిడెన్స్ వచ్చి కంపల్సరీ కొడుతుంది, కంపల్సరీ కావాలని చెప్పేసి మూడు సార్లు రాకుంటే కూడా సెకండ్ టైం ప్రిలిమినరీ వచ్చింది, థర్డ్ టైం ప్రిలిమినరీ కూడా రాలే. అయినా కూడా నువ్వు డిసప్పాయింట్ అస్సలే కావద్దు బిడ్డ, నీకేం కావాలో మేమున్నాం అని ఎంకరేజ్ చేసినాం. అని మా మాట నిల్చునబెట్టే విధంగా ఈమెకు ఈరోజు ఈ ర్యాంకు రావడం చాలా సంతోషంగా ఉంది.
అయితే నాలుగు పర్యాయాలు ప్రయత్నించి ఇప్పుడు ఏడు వందల ముప్పై తొమ్మిదో ర్యాంక్ సాధించిన సహనా మరోసారి ప్రయత్నం చేసి ఐఏఎస్ కావాలనేది లక్ష్యం చెప్పి అంటున్నారు. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV news, కరీంనగర్.